పెద్దలు మన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, గౌతమ్ రావు గారు, యువకుడు చూస్తేనే ఎట్లా కనబడుతున్నారు మీరు ఒకసారి చేయండి. ఇటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీకి చాలా అవసరం సార్ మాకు. నేను ఇప్పుడు వీళ్ళతో మాట్లాడుతూనే ఒక మాట చెప్పిన సార్, దయచేసి పట్టించుకోవాలనే నా మన నేను అందుకోసం ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటున్నా సార్. తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముప్పై రెండు గిరిజన తెగలు మిగిలినాయి. ముప్పై రెండు గిరిజన తెగల జనాభా ఈ రాష్ట్ర జనాభాలో పది శాతం. ఈ తెలంగాణ రావడానికి గిరిజన పిల్లలే పది మంది చనిపోయారు, దానికి నేనే సాక్ష్యం, ఎవరు ఏం పని చేసినా. కానీ మళ్ళా ఎటు పోయినా ఎవరు పాలి పాలిస్తున్నారో మీరు చూస్తున్నారు, ఎటు పోయి ఏదో ఒకటి అవుతుంది. నేను ఏమంటున్నా రవీందర్ని, మీ మీద నమ్మకంతో సార్ నీకు ఇచ్చిండు, నీ పక్కనే గాంధీ భవన్ ఉంది, ఒక్క తన్ను నువ్వు ఇట్లా దంతే గాంధీ భవన్ కదలాలరా భయ్యా అన్నా. కదలకుండా నేను కదిలిస్తా సార్, నే-, నేను కదిలిస్తా, ఆ, ఆ హామీ ఇస్తున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు, ఇప్పటి వరకు గిరిజన మంత్రి లేకుండా, గిరిజన మంత్రి లేడండి ఇన్ని రోజులు ప్రధా-, ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటే ఎవడన్నా పోయి కలుస్తాడా గిరిజన? వీళ్ళకంటే గిరిజన మీద సోయి ఉంది. మళ్ళా గిరిజనులు చేస్తేనే మేము గద్దె ఎక్కినామంటున్నారు, గిరిజనుల వల్లనే మేము రాష్ట్రానికి వచ్చినామంటున్నారు. ఏమి ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. చేయవలసిన పనులు చాలా ఉన్నాయి సార్. సబ్సిడీస్ ఇ-, ఇవ్వడం లేదు. ఏదో నామకే వాస్తే నీకు పదవి ఇవ్వలేదయ్యా, ఆ? నీకు ఏదో శాలువలు చేసి సన్మానం చేయడానికి పదవులు ఇవ్వలేదు. ఆ లక్ష్య సాధనకు నీవు యువమో గిరిజన మోర్చా అంటే యువకులు ఉంటారు, నువ్వు ఉంటారు, తప్పనిసరిగా ఈ బాధ్యత నిర్వహించాలి. ఎందుకని అన్యాయం చేస్తుంది పార్టీ, ఏది మాట్లాడినా ఉట్టి ఏదో ఒక రకంగా ఏదో చేసి అన్యాయం చేస్తున్నారు కనుక తప్పనిసరిగా సార్ ఇంకొక రిక్వెస్ట్ నాది, మహిళా మో-, మోర్చా కిసాన్ మోర్చా ముప్పై శాతం లంబాడీలు వ్యవసాయం చేస్తారు సార్. ఇలా గిరిజనులు లంబాడీలు ముప్పై శాతం ధాన్యం పండి పండిస్తారు వ్యవసాయం లోపల. ఎంత కష్టపడతారో మీకు తెలుసు, మీరు మీరు సర్వే చేసుకోండి. వాళ్ళని కిసాన్ మోర్చాలో కూడా లంబ ఈ గిరిజనులు కోయ కావచ్చు, గోండి ఏదైనా కులం కావచ్చు, ఈ ముప్పై రెండు తెగల నుంచి కిసాన్ మోర్చాలో వేయండి, మహిళా మోర్చాలో కూడా వేయండి. చూడండి సార్ ఎంతమంది మహిళలు వచ్చి కూర్చున్నారు. కేవలం మమ్మల్ని గిరిజనులుగానే అక్కడనే రెస్ట్రిక్ట్ చేయకండి. చాలాసార్లు చాలా పార్టీలకు చెప్పినా వాళ్ళు వినలేదు, వినకుండా దెబ్బతింటున్నారు. కనుక దయచేసి మీరు యువ మోర్చాలో, మహిళా మోర్చా, కిసాన్ మోర్చాలో తప్పకుండా మా వాళ్లకు స్థానం కల్పించండి. మేము ఆయన ఎంబడి ఉంటాం, ఆయనకు సహ సహకారాలు అందిస్తాం. మీరు ఇచ్చినందుకు ఇద్దరు యువకులను ఇచ్చిండ్రు, కానీ వాళ్ళకి రెస్ట్ ఇవ్వరు సార్. మీరు టైం టేబుల్ ఇవ్వాలి. వినకపోతే నాకు చెప్పండి, నేను చూసుకుంటా సార్. Thank you.